ఒసే సుధా, ఏమిటే ఆ మొద్దు నిద్ర? సూర్యుడు కూడా నన్నెత్తికొచ్చినట్లు ఉన్నాడు. లే అమ్మా, కాసేపు పడుకోనివ్వు. ఎందుకే అమ్మాయిని అలా చెండుకు తింటున్నావు రాక్షసి అని కూతుర్ని వెనకేసుకొస్తాడు నాగేశ్వరరావు. రేపు నిన్ను పుట్టింటి నుండి మెట్టింటికి పంపినాక మీ అత్తగారు వంట మార్పులేమీ నేర్పించకుండా పంపించారని నన్ను ఆరిపోసుకోవటానికే. లేరా బంగారం, అమ్మ ఫీలవుతున్నట్టుంది, త్వరగా లేచి రెడీ అవు, పెళ్లి వాళ్ళు వచ్చి టైం అయింది అన్నారు ధనలక్ష్మి నాగేశ్వరరావు గారు. సరేనా అన్నా అంటూ లేచింది సుధ. ఏమయ్యో, కొళాయి దగ్గర నీళ్లు వచ్చినట్టున్నాయి అంటూ ఉరుకుల పరుకుల మీద రెండు బొంగలు పట్టుకొని అందరికంటే ముందు వంతు పెట్టింది సూరమ్మ. సినిమాలో సూర్యకాంతం మాదిరిగా గయ్యాలి కంప. ఇంటి చుట్టుపక్కల వాళ్లే కాదు, బజారు మొత్తం ఆమెకు భయపడాల్సిందే. ఎంతకీ పక్క వాళ్ళకి వంతు రానివ్వటం లేదు సూరమ్మ. ఇలా లాభం లేదని ఏంది సూరమ్మదిన, వంతుకు రెండు బొంగలే పట్టేది, మమ్మల్ని కూడా పట్టుకోనివ్వు. ఏంది లక్ష్మమ్మ నోరు లేస్తుంది, నాకు ఏరే పని ఉంది, నా వంతులోని ముందే పట్టుకుంటాను, మాకు పనులు లేవా ఏంటి, ఎంతసేపు నిలబడాలి, ఈ పంపేమన్నా నువ్వు వేసావా, నీ బాబు వేశాడా అంటూ గొడవ పెట్టుకున్నా ఎవరిని పట్టుకొనివ్వదు సూరమ్మ. ఒరే సుబ్బు, రెడీ అవ్వు, దుర్ముహూర్తం వచ్చేస్తుంది. అమ్మా నేను రెడీ, ఇక పోదామా? ఏందిరా ఆ దువ్వుకోవటం, గడ్డిమోపు నెత్తిన పెట్టుకున్నట్లు చక్కగా పాపిడి వచ్చేటట్లు దువ్వుకోరా. నన్ను పెళ్లి చూపులు తీసుకెళ్తున్నావా, అంగట్లో అమ్మటానికి తీసుకెళ్తున్నావా, నోరు మూసుకొని పద అంది కొడుకుని సూరమ్మ. ఒరే సుబ్బు, ఈ పాటికి సంబంధం చూడటానికి కారెందుకురా, డబ్బు దండగ పెడతావు, ఆటోనో బస్సులోనో వెళ్ళేవాళ్ళం కదా. అట్టా అంటావైందే, ఇప్పుడు మనం కారులో వెళ్తేనే ఆడపిల్ల వాళ్ళు కొంచెం కట్నం డబ్బులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. నిజమేనండోయ్, అప్పుడప్పుడు నీ బిర్ర కూడా పనిచేస్తుందే. చూడగానే కళ్ళు చెదిరే నిండుగా లంగావోని ధరించి చక్కని చుక్కగా తయారైంది సుధా. ఇంతలో పెళ్లివారు వచ్చారని సుధా తల్లిదండ్రులు ఇద్దరు హడావుడిగా బయటకు వచ్చి వారిని సాదరంగా ఆహ్వానించారు. అతిథి మర్యాద చేసి కుశల ప్రశ్నలు అడుగుతారు. అమ్మాయి సుధా, నువ్వు వేసుకున్న నగలు అన్నీ బంగారమేనా? అవన్నీ నీవేనా అంది సూరమ్మ. పక్కింట్లో దొబ్బుకొచ్చాం అని అనాలనుకుంది సుధా. సుధా సుబ్బు ఒకరినొకరు చూసుకొని ఇష్టపడతారు. సూరమ్మ కూడా ఈ పెళ్లికి అంగీకరిస్తుంది. కట్న కానుకలు ఏమిస్తారు అని అడిగింది సూరమ్మ. మాకుంది ఒక్కగానొక్క కూతురు, ఒక ఎకరం వ్యవసాయ భూమి, సొంత ఇల్లు, అమ్మాయికి బంగారం ఉంది, అమ్మాయి డిగ్రీ చదివింది, పెళ్లి ఖర్చులకు డబ్బులు కూడా ఇస్తాం అన్నాడు అమ్మాయి తండ్రి చలమయ్య. అబ్బో, ఈ పాటి సంబంధానికే మనం కారు వేసుకొని వచ్చాం, పదండి. అమ్మాయి మహాలక్ష్మిగా ఉంది అన్నాడు సూరమ్మ భర్త. అమ్మాయి నాకు బాగా నచ్చిందమ్మా అన్నాడు సుబ్బు. ఒప్పుకో అమ్మా అన్నాడు సుబ్బు. మంచి ముహూర్తం చూసుకొని పెట్టుకుందామంది సూరమ్మ. సరే వస్తాం కోడలి పిల్ల. అలాగే కాబోయే అత్తగారు అంటుంది వయ్యారంగా సుధ. సరే పదండి అంటూ వెళ్ళారు. సుబ్బు సుధా వివాహం ఘనంగా జరిపించారు. అమ్మాయి సుధా, భోజనం చేశావా? మీ అమ్మ వంటల్లా ఉండవులేవమ్మా మా వంటకాలు అని ఎటకారంగా మాట్లాడుతుంది. మా అమ్మనే ఎటకారంగా మాట్లాడతావా? నీ తిక్క ఎలా ఉందా అత్త? నేను కుదిరిస్తాగా అని మనసులో అనుకుంది సుధ. నా కొడుకుని జాగ్రత్తగా కాపాడుకోవాలి, అసలే వాడు ఒక పిచ్చి మొద్దు. అమ్మాయి కొంచెం పక్కగా జరుగు అని కోడలు పక్కన సూరమ్మ నడుము వాల్చింది. చూస్తా ఎలా పడుకుంటావో చూస్తా, పెద్దగా గురక పెట్టడం మొదలుపెట్టింది సుధ. కోడలు గురక దెబ్బకు సూరమ్మ లేచి కూర్చొని, ఏ అమ్మాయి, జనరేటర్ సౌండ్కి నీ గురక తేడా లేదే, రేపు నా కొడుకు కూడా అల్లాడతాడు ఏమో ఈ సౌండ్కి అని అటు తిరుగుతూ నిద్రకు ఆగలేక చెవుల్లో దూది పెట్టుకొని పడుకుంటుంది. అత్త, నీ తెలివితేటలు సూపర్, నిన్ను ఇక్కడి నుండి ఎలా పంపిస్తానో చూడని ఈసారి గురకతో పాటు రెండు కాళ్ళు వేసింది. ఇక సూరమ్మ, ఓరి దేవుడోయ్, ఇది నన్ను చంపేస్తుంది అంటూ కాళ్ళు తీసేసింది సూరమ్మ. సూరమ్మ సుధ డ్రెస్కి పడుకున్న బెడ్షీట్కి తిలకం రాసింది. ఈ విషయం వచ్చిన బంధువులందరికీ తెలియజేసింది. ఇదిగో అమ్మాయి, ఈ మూడు రోజులు నువ్వు ఈ ప్లేట్లోనే తినాలి, ఈ గ్లాసులోనే తాగాలి, మా ఇంట్లో మేము చాలా నిష్టగా ఉంటాం అంది సూరమ్మ. అన్ని రకాలుగా భర్తకు సహకరిస్తూ అత్తామామలను కూడా అమ్మా నాన్నలతో సమానంగా చూస్తూ మంచి కోడలుగా పేరు తెచ్చుకోమని వాళ్ళమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది సుధ. మూడు రాత్రులు అయిపోయాయి. ఈరోజు నాకు నా భర్తకు మొదటి రాత్రి. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. మా అత్త చెడగొట్టడానికి ట్రై చేస్తే నేను అసాధ్యాన్ని సుసాధ్యంగా చేసి చూపిస్తాను. ముహూర్తం టైకి మేమిద్దరం ఒకటవ్వాలని డిసైడ్ అవుతుంది సుధ. అత్త రాక్షసి కొడుక్కి కాపలా పడుకుంటుంది. నా మొగుడు మొద్దు నిద్రపోతున్నాడు, అత్తను ఇక్కడి నుండి ఎలాగైనా పంపాలి. అత్త చూడు నా తమాషా అంటూ సుధ జుట్టంతా ఇరబోసుకొని తెల్లటి పౌడరు అద్దుకొని ఉన్నట్టుండి పెద్దగా అరుస్తూ సూరమ్మ మంచం దగ్గర నిలబడింది. నిద్రలో ఉన్న సూరమ్మ కళ్ళు తెరిచి చూసేసరికి సూరమ్మ ముఖానికి తన ముఖాన్ని దగ్గర పెట్టి కళ్ళు పెద్ద చేసి అలాగే చూస్తూ ఉంటుంది సుధ. సూరమ్మ ఆ దెబ్బకు దిమ్మరిపోయి ఏదో వచ్చి తన మీద పడిందని కేకలు పెడుతుంది. సుధను పక్కకు తోసేసి భయంతో పరుగు లంఘించుకుంది సూరమ్మ. నా వయ్యారపు కోడలు ఏదో చేసింది, తెలుసుకోవాలి. ఒరే సుబ్బు, నిజం చెప్పరా, అది నీ గదిలోకి వచ్చిందా, నువ్వు దాని గదిలోకి వెళ్ళావా? అమ్మా అది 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 అనే లోపే సుధా గబగబ వచ్చి, అత్తయ్య గారు అది నేనే మీ అబ్బాయి గదిలోకి వెళ్ళాను. ఎందుకు వెళ్ళావు? అత్తయ్య, రాత్రి ఏవేవో అరుపులు వినిపించాయి, భయమేసి వెళ్ళాను.
చివరకు నా కొడుకు కూడా నాతో అబద్ధం చెబుతున్నాడు. చెప్తా కోడలా చెప్తా అని కోడల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు త్రాగించింది సూరమ్మ. అత్తా నేను కూడా చూస్తా అని అత్తా కోడళ్ళు రహస్య సవాళ్ళు విసురుకున్నారు. అత్త శోభనం జరగకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినా భరించి తన భర్తతో తొలిరేయి ఎలాంటి ఆటంకం లేకుండా సంతోషంగా గడిపింది సుధ. ఒసేయ్ వయ్యారపు కోళ్ళ, ఏంది గయ్యాలత్త అని ఇద్దరూ నవ్వుకున్నారు.